ఓకే. సో సౌందర్య గారి గురించి చెప్పండి సార్ మాకు.
మా అమ్మాయి
హ్మ్.
మా అమ్మాయి నేను అంటే వాళ్ళ డాడీ నన్ను బాగా లైక్ చేసేది, వాళ్ళ అన్న కూడా బాగా లైక్ చేసేది,
హ్మ్. సత్యనారాయణ గారు, అమర్ గారు.
కానీ ఆ అమ్మాయిని నేను ఒక డాక్టర్లా అనుకునేవాడిని.
హ్మ్.
ఫస్ట్ పిక్చరు
మనవరాలు పెళ్ళి.
మనవరాలు పెళ్ళి,
హ్మ్.
నేను బావ నన్ను పెళ్ళి చేసుకోవా అని తిరుగుతుంటాను, ఏ చెప్పా అంటుంటుంది.
హ్మ్. హ్మ్. <chuckles>
అట్లా అంతఃపురమా, అంతఃపురంలో నా కూతురుగా వేసింది.
ఆ! అబ్బా! అసలు ఏమి క్యారెక్టర్ సార్ అంతఃపురంలో. ఫారిన్ కంట్రీలో ఉంటారు కదా మీ ఇద్దరు. మీరు కూడా భలే అందులో మంచి ఫాదర్ మీరు ఆమెకి.
బంగారం అని పిలుస్తారు.
బంగారం. ఎస్. ఎస్. బంగారం. ఆ సాయి కుమార్ గారు మీరు ఇద్దరు ఫ్రెండ్స్, బాగా బాగుంటది క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ అది అంతఃపురం.
అవును, మంచి క్యారెక్టర్, మంచి.
హ్మ్. సో మనవరాలు పెళ్లిలో చూసిన సౌందర్య గారికి, అంతఃపురంలో చూసిన సౌందర్య గారికి ఏంటి డిఫరెన్స్?
మహానటి అంతఃపురానికి వచ్చేసరికి అప్పుడు ఎంట్రీ కదా మనవరాలు పెళ్ళి.
హ్మ్. అవును. హ్మ్.
సెకండ్ పిక్చర్ ఏమనుకుంటున్నారు?
సెకండ్ పిక్చర్ ఏంటి?
అమ్మోరు.
అబ్బా! అమ్మోరు మూవీయా? ఓకే.
నేనే ఆ ఫోటోలు తీసుకుపోయి కోడి రామకృష్ణ గారికి ఇచ్చి, మీరు ఒక క్యూట్ అమ్మాయి కావాలని అంటున్నారు కదా సార్ అమ్మోరికి, నేను ఈ అమ్మాయి అని అంటే పొద్దున్నే వచ్చి తిరుపతిలో మా షూటింగ్ జరుగుతుంది, మద్రాస్ పోయి ఇచ్చిన ఫోటోలు
హ్మ్. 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 అబ్బా! ఆ!
కోడి రామకృష్ణ గారు చూసి భలే ఉంది సరే చూద్దాం అని వచ్చారు, చూశారు, ఓకే చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ సినిమా మనవరాలు పెళ్ళి ఫస్ట్ పిక్చర్ రిలీజ్ కాకముందే అమ్మోరు రిలీజ్ అయింది. ఆ అమ్మాయికి రిలీజ్ అయిన పిక్చర్ ఫస్ట్ పిక్చర్ అమ్మోరే.
ఓకే. అసలు ఎంత మంచి క్యారెక్టర్ సార్. ఆ ఇన్నోసెన్స్ ఫేస్‌లో.
అవును.
హ్మ్.
సెకండ్ పిక్చర్ మళ్ళీ మళ్ళీ రాజేంద్రుడు గజేంద్రుడు.
హ్మ్.
థర్డ్ పిక్చరు చెప్పు మాయలోడు.
మాయలోడా? ఓకే. థర్డ్ పిక్చర్ మాయలోడు.
అప్పుడు మనవరాలు పెళ్ళి రిలీజ్ అయింది, Fourth picture.
Okay. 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 <chuckles>
కనుక మాయలోడు అప్పుడు పెద్ద అన్నీ అన్నీ అమ్మోరు హిట్టే, Rajendra Gajendrudu హిట్టే, Mayalodu వరుసగా మూడు హిట్లు.
Hat tricks తనకి హ్యాట్రిక్. ఆ! Ammoru hit, Rajendrudu Gajendrudu super hit, Mayalodu super hit. ఆ! అదే ఒక డెబ్యూ హీరోయిన్‌కి అసలు మంచి క్యారెక్టర్స్ రెండు.
అసలు
రాజేంద్ర ప్రసాద్ గారు టాప్ హీరో. సో, అంత పెద్ద హీరో అండ్ అమ్మోరులో స్పెషల్ ఈవిడదే మొత్తం ఎక్కువ క్యారెక్టర్ ఉంటుంది సురేష్ గారు ఉన్నప్పటికీ కూడా.
అయ్యో Heroine oriented కదా.
హ్మ్. Heroine oriented movie. Ramyakrishna గారు స్పెషల్ అపియరెన్స్. మీరు అందులో మీ క్యారెక్టర్ కూడా కొంచెం విలనిజం మిక్స్ అయిన క్యారెక్టర్ అందులో అమ్మోరు మూవీలో మీది. <chuckles> మాక్సిమం సౌందర్య గారి మూవీస్ అన్నిట్లో మీరు ఉన్నారు కదా సార్?
అవును, ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ ఉన్నారు మీరు. అదే అమ్మాయిని డాటర్‌గా తీసుకున్నారు. అదే అమ్మాయిని కోడలుగా చూసారు. అదే అమ్మాయితో ఆ హీరోగా యాక్ట్ చేశారు. ఆల్మోస్ట్ అన్ని కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ మీరు చేశారు మేడం తోటి.
మ్మ్. సార్, ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, అమ్మోర్లో చేశారు మీరు, మనవరాలు పెళ్లి టైంలో చేసిన హీరోయిన్కి టాప్ హీరోయిన్ అయ్యారు, మహానటి అయ్యారు ఆవిడ అంతఃపురం నాటికి మీరు అన్నట్లుగా. సో కాస్త కోస్త ప్రౌడ్నెస్ కానీ అది పెరిగిందా ఏమన్నా?
లేదు.
సౌందర్య గారు అనేసరికి అసలు ఇండస్ట్రీలో సౌందర్య గారు, అప్పట్లో రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు వీళ్ళు టాప్ హీరోయిన్స్. సౌందర్య గారు అనేసరికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉండేది ఇండస్ట్రీలో.
అవును.
అసలు ఎలా ఉండేది ఆవిడ బయట?
చాలా బాగుండేది.
ఉమ్,
చాలా బాగుండేది. తన పనేంటో తనేంటో
ఉమ్.
చాలా బాగా.
మీ దగ్గర నుంచి ఏమైనా సజెషన్స్ తీసుకునేవారా?
సజెషన్స్ కాదు కానీ నేనంటే గౌరవం. మాయలోడు సాంగ్ చేసేటప్పుడు కొందరు చేయకు, నీ లైఫ్ పాడైపోద్ది, ఒక కమెడియన్ తోటి సాంగ్ ఏంటి నువ్వు అని చాలా మంది ఆ అమ్మాయిని చేయొద్దన్నారు.
ఉమ్, ఉమ్,
నేను నేను ఆ సార్ పక్కన చేయటం నా అదృష్టం.
ఉమ్.
నేను చే హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తున్నాను, మీరు నాకేం చెప్పొద్దు, నాకు తెలుసు అన్నది అమ్మాయి. ఈ ఈ సినిమా తర్వాత ఎటు వెళ్ళిపోయింది ఇక.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.